నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా కుషాయిగూడ ఏసీపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మంటప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అదేవిధంగా విద్యుత్ శాఖ గురించి యాప్లో ప్రతి ఒక్కరూ విద్యుత్ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్మాణంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అలాగే ముఖ్యంగా మట్టి గణేషులను పూజించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nagaram municipality chairman Kaukunta Chandrareddy, vice chairman Mallesh Yadav, Dammaiguda Keesara కౌన్సిలర్లు CI Venkataiah, ACP T Mahesh, Keesara విద్యుత్ శాఖ ఏఈ మురళీకృష్ణ, దమ్మాయిగూడ కీసర వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు, కమిటీ నిర్వాహకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, గణేష్ నవరాత్రులు అనేది భారతదేశంలోనే అతిపెద్ద పండగ. ఈ పండుగ యొక్క చరిత్రను చూసినట్టయితే మనకు ముందుగా స్వతంత్ర ఉద్యమ కాలంలో భారతీయులందరినీ ఏకం చేయాలనేటువంటి ఉద్దేశంతో బాలగంగాధర తిలక్ గారు స్వతంత్రమే నా జన్మ హక్కు అని చెప్పేసి ఏదైతే స్లోగన్ ఇచ్చిండో ఆ స్లోగన్ తోటి భారతీయులందరినీ ఏకం చేసేసి ఒక సమిష్టి ఒక తాటిపైకి తేవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గణేష్ నవరాత్రుల ఉత్సవాలని ప్రారంభించడం జరిగింది పూణేలో మొదటిసారిగా. ఏదైతే స్ఫూర్తితోటి ఏదైతే ఆ స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని కాస్త ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో కొద్దిగా దాన్ని పక్కకు పట్టించేటువంటి ఉద్దేశంతో కొద్దిగా జరుగుతున్నది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ అందరు కూడా ఒకే ఒక విన్నపం, లాస్ట్ టైం కూడా ఇదే వేదిక పైన మనం భోగారం ఎంపీటీసీ గారు వెంకటరెడ్డి గారు ఒక వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. మన మండపాల దగ్గర, మన ఉత్సవాల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మద్యం తాగము అని చెప్పేసి హామీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం కూడా పాటించాలా. ఎట్టి ప్రొసెషన్స్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం అనేది ఉండకూడదు. మనం ఏదైతే భక్తితోటి చేస్తున్నామో ఆ భక్తి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. పెడతారు, డీజే లేవని చెప్పినా కానీ డీజేని పట్టుకొచ్చేసి ఏం చేస్తారు సార్ అంటారు. ఆ ఒక్కరోజు ఆ గంట ఆయన ఆధిపత్యం ఉండొచ్చు, తర్వాత 364 రోజులు పోలీసు ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. అలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని పట్టుకురాకండి. ఏ స్ఫూర్తితోటైతే మనం ఈ ఉత్సవాలని నిర్వహించుకుంటున్నామో ఆ స్ఫూర్తిని ఖచ్చితంగా దైవభక్తితోటి నవరాత్రులు లేదంటే 11 డేస్ భక్తి శ్రద్ధలతోటి మీరు పూజలు చేసేసి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మండప నిర్వాహకులందరూ కూడా ఇలాంటి మండపాల దగ్గర పేకాట ఆడడం కానీ, మండపాల దగ్గర రాత్రిపూట తాగి వచ్చేటువంటి వ్యవహారం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కోరుకుంటూ, అది ఖచ్చితంగా మాకు సహకరించాలా. వేరే వాళ్ళు ఎవరైనా ఆ విధంగా మద్యం తాగి వచ్చేసి ఏదైనా ఇబ్బంది పెడుతున్నా కానీ ఇమీడియట్గా మా దృష్టికి పట్టుకొచ్చేస్తే మేము ఇమీడియట్గా అక్కడికి వచ్చేసి వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎలాంటి మద్యం అనేటువంటి మాత్రం ఏ మండపం దగ్గర ఉండవద్దు. అది ఆర్గనైజర్స్ యొక్క బాధ్యత. ఖచ్చితంగా మన మండపాల దగ్గరికి రానియొద్దు. అట్లా వస్తే బలవంతంగా వచ్చినట్టే మా దృష్టికి పట్టుకురండి, మేము చూసుకుంటాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడే ప్రిపరేషన్లో నడుస్తున్నాం. ఈ ప్రిపరేషన్ జరిగేటువంటి సందర్భంలో కొన్ని చోట్ల మండపాల దగ్గర ఎక్కడని పెట్టాలనేటువంటి విషయాల దగ్గర కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అలాంటి వాటికి తావివ్వద్దు. కాలనీలో ఉన్నటువంటి 2 పెడతా 3 పెట్టినా కానీ అది మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏదైతే పోతున్నటువంటి బాటలో పెట్టడం, లేకపోతే దారిని క్లోజ్ చేయడం, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. లాస్ట్ ఇయర్ నాకు ఆర్జీకే నుంచి ఒక కాల్ రావడం, సార్ మేము రెగ్యులర్గా వెళ్ళేటువంటి బాటను క్లోజ్ చేస్తున్నారు సార్, ఇక్కడ ఇబ్బంది అవుతుందన్నారు. అలాంటిది మళ్ళీ మేము వెళ్ళి చెప్పి దాన్ని పక్కకు జరిపించడం జరిగింది. ఎక్కడ కూడా మండపాలు ప్రిపరేషన్ చేసుకున్నటువంటి సందర్భంలో రోడ్డు అడ్డంగా కానీ, లేదంటే వేరే మతాల ప్రార్థనా మందిరాలకు దగ్గర కానీ అలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని జాగ్రత్తగా అది పెట్టండి. ఎలాంటి ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే మమ్మల్ని ఇన్వాల్వ్ చేయండి. మీ సెక్టర్ ఎస్ఐ గారు ఉన్నారు, మా పీటర్ మొబైల్స్ ఉన్నాయి, మేమున్నాం. వాళ్ళ నుంచి కాకపోతే నేను కూడా వచ్చేసి మాట్లాడతా. కానీ ఇబ్బందిగా అనవసరంగా ఆవేశాలకు పోయేసి ఇబ్బందులు పెట్టుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనం మండపాలు డెకరేషన్ చేసేటువంటి సందర్భంలో లాస్ట్ ఇయర్ ఒకటి మన కమిషనరేట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ జే వైర్ పెడుతున్నారు, చిన్న చిన్న బల్బులు పెట్టేసి లింకు పెట్టిన తర్వాత ఆ జే వైర్ పెట్టడం వల్ల లాస్ట్ టైం భువనగిరి డివిజన్లో ఏం జరిగిందంటే ఆ జే వైర్కు ఆ ఎలక్ట్రిసిటీ ఎక్కడో తేలిపోయి షాక్ వచ్చేసి ఒక చిన్న బాబు చనిపోయాడు. కాబట్టి దయచేసి ఆ మందిరాల దగ్గర జే వైర్ తోటి పెట్టేటువంటి బల్బులు ఏవైతున్నాయో ఆ జే వైర్స్ పెట్టకండి. పెట్టుకున్నటువంటి ఎలక్ట్రికల్ వైర్ ఏదైతే ఉన్నదో ఏఈ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు అప్లై చేసుకుంటారు. ప్రతి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయాలని చెప్పేసి లింక్ వస్తుంది, ఇంటిమేషన్ లింక్ అని చెప్పేసి Ganesh idol intimation permission letter అంటారు దాన్ని. ఆ లింక్ రాగానే మీరు ఆల్రెడీ అందరు కూడా ఆల్మోస్ట్ గ్రూప్ క్రియేట్ అయినది మన లాస్ట్ ఇయర్ గ్రూపు, ఆ గ్రూపే కంటిన్యూ అవుతుంది. ఆ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా దాంట్లో కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు కూడా ఉంటాయి, అవి కూడా పాటించండి. మీరు పెట్టుకున్నటువంటి వైరు, మీరు తీసుకున్నటువంటి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నాణ్యమైనటువంటి వైర్ను మాత్రమే పెట్టుకొని మీరు ముందుకెళ్ళాలి. ఏదో మామూలు వైర్లను పట్టుకొస్తే అవి షాక్ రావడానికి ఆస్కారం ఉంటుంది, వర్షాలు పడుతుంటాయి, చిన్నపిల్లలు ఉంటారు. కాబట్టి దయచేసి జే వైర్స్ అలాంటివి వాడకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీపం ఉంటుంది. మనం రెగ్యులర్గా దీపం ఏదైతే పెడుతున్నామో ఆ దీపాన్ని మేము లాస్ట్ టైం చాలా ఆర్గనైజర్లకు చెప్పిన, నేనే పర్సనల్ తిరిగి చెప్పడం జరిగింది. మీరు ఏం చేస్తున్నారంటే ఆ దీపం చుట్టూ క్లాత్ కట్టడం కానీ, లేకపోతే అట్టాలు పెట్టడం కానీ, లేకపోతే పేపర్లు పెట్టడం కానీ పెట్టరు. దయచేసి క్లాత్ కట్టడం కానీ అట్టాలు పెట్టడం కానీ పెట్టొద్దు. పెట్టడం వల్ల ఏమైందంటే గాలికి అటు ఇటు పోయి చిన్న ఆ ఆ బట్ట మీద పడేస్తే క్లాత్ కడుతున్నారు, వైట్ క్లాత్ కట్టేస్తున్నారు. అది కట్టేస్తే కాలిపోతుంది, ఆ తర్వాత లేనిపోని ఇబ్బంది అవుతుంటుంది, మండపానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అట్లా కాకుండా కింద ఇసుక పోసేయండి. ఇసుక పోసేసి ఒక బండ వేసి పెట్టేసేయండి. లేదని చెప్పేస్తే ఇటుకలు పేర్చండి. ఇటుకలు పేర్చేసి పెట్టేసి ఆ ఇటుకల్ని క్లోజ్ చేయండి. కానీ ఈ అట్టలు పెట్టడం, క్లాత్ పెట్టడం వల్ల ఇబ్బంది అయితే ప్రతి మండపం ఇన్ఛార్జ్ కూడా ఖచ్చితంగా దీపం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపం దగ్గర ఖచ్చితంగా ఈ అట్టాలు కానీ క్లాతులు కానీ పెట్టొద్దు. మంచిగా ఇసుక వేసుకొని ఇసుక పైన రాళ్ళు వేసేసుకొని మన సిమెంట్ ఇటుకలు కానీ లేకపోతే మామూలు మట్టి ఇటుకలు కానీ ఉంటే ఆ ఇటుకలతోటి పేర్చుకొని పెట్టుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండోది వచ్చేసి లడ్డు. లడ్డు దగ్గరకు వచ్చేసరికి కూడా చాలా జాగ్రత్తలు పాటించాలా. మన వాళ్ళందరూ లడ్డు పట్టుకొచ్చి పెడుతున్నారు అక్కడ, తర్వాత అక్కడి నుంచి ఎస్కేప్ కావడం జరుగుతుంది దొంగలు అని చెప్పేసి. ఈ విషయంలో నేను ఒక చిన్న సూచన ఏంటంటే ఖచ్చితంగా మండపాల దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకోవాలా. అది పెద్ద ఖర్చు కూడా లేదు. సీసీ కెమెరాలు పెద్ద ఆర్గనైజర్లకు పెద్ద కాదు. ఇప్పుడు మా కమిషనరేట్ పరిధిలో కూడా ఇప్పుడే నాకు IT cell వాళ్ళు చెప్పడం జరిగింది, ఒక యాప్ ఒకటి తయారు చేసేసి ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే రోజుకు 600 లెక్కన ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది లేదా మీ ఇంట్రెస్ట్ ఉంటే మీరే పెట్టేసుకోండి. మా పోలీసు వారి కాన్ఫిగరేషన్ తగ్గట్టు ఎంటైర్ కమిషనరేట్లో ఒక 600 రూపాయలు పెట్టేస్తే రోజుకు 600 రూపాయలు చొప్పున ఒక అతను రెడీగా ఉన్నాడు. ఆయన మండపాల దగ్గర సీసీ కెమెరా పెడతాడు. చిన్నదైతే ఒకటి పెట్టుకోండి, పెద్ద మండపం ఉంటే ఆర్గనైజర్స్ పెద్దగా ఉంటే 2, 3 కూడా పెట్టేసుకోండి. వీళ్ళ వాళ్ళ నెంబర్లు కూడా నేను గ్రూప్లో పెట్టేస్తా. వాళ్ళతో లేదు సార్ అది మాకు అవసరం లేదంటే మీరు ఓన్గానైనా పెట్టేసేయండి, కానీ సీసీ కెమెరా లేకుండా ఉండొద్దు. మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం విగ్రహం అంటే మండపాల దగ్గర చాలా ఖర్చు పెడుతున్నాం, లక్ష లక్షలు ఖర్చు పెట్టేసి ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఒక సీసీ కెమెరాకు 2000, 3000, 5000 తోటి పెద్ద ప్రాబ్లం కాదు. అది ఖచ్చితంగా కూడా మన మండపాల దగ్గర పెట్టుకుంటే ఆ లడ్డు విషయంలో కానీ లేదని చెప్పేస్తే ఏదన్నా ఆ శాంతి భద్రతలకు భంగం కలిగినటువంటి సందర్భంలో కానీ మాకు ఈజీగా ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోవాలా. ఇంకోటి డీజే విషయం కూడా ఇంతకుముందు అడిగారు. డీజే ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే పర్మిషన్స్ లేవు. డీజే గురించి మళ్ళీ మళ్ళీ అడగొద్దు. మీరు క్లియర్గా క్లారిటీగా చెప్పండి, డీజే పర్మిషన్స్ లేవు. కొద్దిగా మీరు వేరే భక్తి శ్రద్ధలతోటి లాస్ట్ టైం చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవే చేసేసుకోండి. రెండోది వచ్చేసి నెక్స్ట్ మేజర్గా మనం ఈ ప్రొసెషన్ తీసేటువంటి టైం ఏదైతే ఉన్నదో టైంకు తీయండి. అది నైట్ లేట్, ఎక్కువ లేట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు 3, 4 తెల్లవారిన దాకా ఎగురుతున్నారు. దయచేసి మనం భక్తి పర్పస్లోనే ఉండాలా. అన్నెసెసరీగా మనం చేసే ప్రొసెషన్ ఇంకొకరికి ఇబ్బంది కావద్దు, ఇంకొకరితోటి మనం మాటలు అనిపించుకోకుండా ఉండాలి. కాబట్టి దయచేసి తొందరగా మీరు ఏ రోజైతే తీయాలనుకుంటున్నారో ఆ రోజు ముందుగానే 5 గంటలకు తీస్తారా, 6 గంటలకు స్టార్ట్ చేస్తారా, తీయడం ముందుగా తీయండి, క్లోజ్ చేయడం తొందరగా క్లోజ్ చేసుకోండి. 11, 12 గంటల వరకు క్లోజ్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. రాత్రి 2, 3 అక్కడ దాకా పోయేసరికి అందరికీ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దయచేసి అదొకటి గుర్తుపెట్టుకొని ఆ విధంగా ముందుకెళ్ళండి. ఇంకా మిగతా విషయాలు ఉంటే పెద్దలు ఏసీపీ గారు సార్ కూడా మీతో వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించేసి కౌన్సిలర్స్ ఉన్నారు పైన, కౌన్సిలర్స్ ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సంవత్సరం లాగానే మనం ఇక్కడ మంచి గ్రాండ్గా జరుపుకుంటున్నాం కీసర మండలం మొత్తం. మాకు చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తున్నాయి. రోడ్లు కొంచెం వర్షాకాలం ప్రకారం దానికి కొంచెం ఇబ్బంది ఉన్నాయి. వెళ్ళే దారిలో కొంచెం రోడ్లు సరిగ్గా చేయించండి. అలాగే మెయిన్ వచ్చేసి మా కరెంటు వాళ్ళతో చాలా ఇబ్బంది ఉంది సార్. కొంచెం కరెంటు వాళ్ళు అయితే ఇక్కడికైతే ఎవరు రానట్టున్నారు. మెయిన్ ఏఈ గారిని కానీ ఎవరిని ఒకరిని పిలిపిస్తే చాలా బాగుండు. కరెంటు వాళ్ళతోనే కొంచెం ఇబ్బంది ఉంటుంది సార్. ఆ మండపాల దగ్గర ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ కానీ అటువంటి జరిగే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వాళ్ళని కొంచెం పిలిపించి వాళ్ళతో కూడా కమ్యూనిటీ చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం. వెళ్ళే దారిలో మాత్రం కొంచెం లైటింగ్ సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాం. అట్లే ఇక ప్రతి సంవత్సరం వచ్చినట్టు కొంచెం లడ్డు దొంగలు కూడా ఎక్కువ అయిపోయినరు, లడ్డూలు ఎత్తుకోబోతున్నారు సార్. అది కొంచెం జర డిసిప్లిన్ కూడా లేదు వాళ్ళకు కూడా, అది గలీజ్ అయిపోయింది పద్ధతి. జర వాళ్ళ మీద కూడా జర ఒక కన్నేసి పెడితే బాగుంటుందని పోలీస్ శాఖకు మేము తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much.
Sir start చేయండి.
నమస్తే. ఈరోజు కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని పండల్ ఆర్గనైజర్స్ మీటింగ్, ప్రిపరేటరీ మీటింగ్ అనేది ఈరోజు ఫంక్షన్ హాల్లో తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ చైర్మన్ సాబు చంద్రయ్య సాబు, వైస్ చైర్మన్ మల్లేశం గారు మరియు కౌన్సిలర్స్ మరియు మా ఇన్స్పెక్టర్ వెంకటయ్య మరియు పండల్ ఆర్గనైజర్స్ అందరూ అటెండ్ అయింది. పండల్ ఆర్గనైజర్స్ కూడా అందరూ అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనేటి సక్సెస్ఫుల్గా జరగడానికి గతంలో ఏమైనా ఇష్యూస్ కనుక ఉంటే వాటి మళ్ళా రిపీట్ కాకుండా ఉండడం కోసం మరియు ఈ పండల్ ఆర్గనైజర్స్కి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవడము మరియు సక్సెస్ఫుల్గా విగ్రహాల ఇన్స్టాలేషను మరియు వాటిని పూజలు, తర్వాత నిమజ్జనానికి సంబంధించి ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ చేస్తారు, వాటికి సంబంధించి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది దానిలో భాగంగా పండల్ ఆర్గనైజర్స్ అందరితోని ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాదాపు కీసర మండల పరిధిలో 360 వరకు విగ్రహాలు అనేటి స్థాపిస్తారు ఇక్కడ. ఈ 360 కాకుండా రాంపల్లి చెరువులో ఒక దాదాపు 1200 విగ్రహాలు పడతాయి. ఇక్కడ ఈ మండలానికి సంబంధించి ఈ విగ్రహాలే కాకుండా మనకు చెర్లపల్లి, పోచారము, ఘట్కేసర్ నుండి కూడా విగ్రహాలు అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు వస్తాయి. వాటికి సంబంధించి కూడా మనము కొన్ని అరేంజ్మెంట్స్ మరియు బందోబస్తు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు రెండో రోజు నుండే విగ్రహాలు పడుతుంటాయి. వాటికి సంబంధించి కూడా ఈరోజు విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి సంబంధించి కూడా అందరికీ సూచనలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుండి ఏఈ గారు మరియు చైర్మన్ సాబు, వైస్ చైర్మన్ గారు మరియు అందరూ అటెండ్ కావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రోడ్డుకు సమస్యలు ఉన్నాయి, ఆ లైన్కి సంబంధించి లూజ్ వైరింగ్ సంబంధించినవి వాళ్ళు కూడా కొన్ని చెప్పడం జరిగింది. అవి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా విగ్రహం వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఒకటి మట్టి గణపతులను ఇంకో గణపతిని స్థాపించుకునే విధంగా కొంచెం అవేర్నెస్ చేయడం గురించి కూడా డిపార్ట్మెంట్ నుండి రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోలీస్ కూడా ఈ నిమజ్జనం అంటే ఐడోల్ ఇన్స్టాలేషన్ దగ్గర నుండి పూజలు అయిపోయి నిమజ్జనం వరకు కూడా వాళ్ళను ఆర్గనైజర్స్ని డిపార్ట్మెంట్ పోలీస్ విధుల్లో భాగస్వాములను చేస్తున్నాము. అలాగే మేము ఒక యాప్ ద్వారా వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో విగ్రహం ఎత్తు, అది ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ చేస్తారు, దానికి సంబంధించిన విషయాలన్నీ మేము చేస్తున్నాము. ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి కూడా వాళ్ళు ఫీజు కట్టి పర్మిషన్ అనేది తీసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఈ వాళ్ళకి ఇచ్చిన సూచనలు వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తే ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ ఏరియాలో గతంలో ఏం ఇష్యూస్ లేవు. ఏదైనా కొత్తగా ఇన్స్టాల్ చేసే పరిస్థితి ఉన్న సందర్భంలో ఏదైనా డిస్ప్యూట్ ల్యాండ్కి సంబంధించి ఏదైనా ఎవరైనా అబ్జెక్షన్స్ తెలియజేస్తే కూడా ఎవరైనా దారికి అడ్డంగా పెడుతున్నారన్న సందర్భాలలో ఏమన్నా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ దగ్గరుండి వాటిని మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి సూటబుల్ ప్లేసెస్ అనేటివి చూసుకునే విధంగా మేము ఇన్వాల్వ్ అవుతాము. ప్రతిదీ పోలీసుల సహకారం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. దీనికి చైర్మన్ గారు మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గారు వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు ఈ ఈ ఈ ఉత్సవాలు సక్సెస్ఫుల్గా చేసుకొని వాళ్ళ ఈ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా చేసుకుని ఏ విధమైన ఇన్సిడెంట్ లేకుండా సుఖశాంతులతో ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్, ఇవైతే ఇప్పుడు మండపాల దగ్గర సౌండ్ సిస్టమ్ పెడుతున్నారు కదా, దానికి ఏమైనా టైమింగ్స్ ఏమైనా పెడతారా, లేదంటే దాని గురించి ఏమైనా
టైమింగ్స్ 10 తర్వాత ఉండదు. ప్రతిదీ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా చెప్పినాము ఇప్పటికే. ఇది పవర్ కానీ మరియు డిపార్ట్మెంట్ నుండి కూడా మాకు యాప్లో పర్మిషన్ది కూడా మేము పర్మిషన్ ఇస్తాము. మాకు యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇన్స్పెక్టర్ రికమెండ్ చేస్తే అది నా దగ్గరకు వస్తుంది, అది నేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి 10 తర్వాత నైటు ఆ మైకులు అనేటివి పెట్టకూడదు. అలాగే డీజేలు కూడా పెట్టొద్దు అనేది కూడా అందరికీ ముందు చెప్పడం జరిగింది. డీజేల వల్ల కొంచెం సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది, చిన్నపిల్లలు పడుకోరు, మరియు ఏదైనా హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి ఈ డీజేలు ఎవరైతే షాపులు ఉంటారో వాళ్ళ ఓనర్స్కి కూడా మేము ఈ సందర్భంగా నోటీసెస్ ఇస్తాం, వాళ్ళకు సప్లై చేయొద్దని చెప్పి. వీలైనంత వరకు ఈ డీజే సిస్టమ్ లేకుండా ఆ బ్యాండ్ కొట్టుకునేటోళ్ళకు వాళ్ళ ఉపాధి కోల్పోకుండా ఉండడానికి బ్యాండుతోని ఒకప్పుడు ఎట్లా చేసిండ్రో చిన్నప్పుడు అదేవిధంగా బ్యాండు వాడుకునే విధంగా చేస్తే మంచిది. అలాగే లేకపోతే చిన్న బాక్స్ పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. కాబట్టి డీజేలు అనేది నిషేధం.
సార్, ఏవైతే ఇప్పుడు మనం నిమజ్జనం అయ్యే దగ్గర మాత్రమే బందోబస్తు పెడుతున్నారు. కొన్ని చిన్నపిల్లలు వెళ్ళి కుంటలలో అక్కడ ఇక్కడ చేస్తున్నారు. అక్కడ మాత్రం బందోబస్తు ఉండట్లేదు.
అదే నేను దాని గురించే చెప్తున్నా.
దాన్ని ఎలా గుర్తిస్తారు? అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ పెడతారా, లేదంటే మున్సిపల్ సిబ్బందిని పెట్టి ఏర్పాటు చేస్తారా?
అదే మాకు ప్రతి యాప్ ద్వారా మాకు తెలుస్తుంది ఏ ఏ విగ్రహము ఎక్కడ నిమజ్జనం చేస్తారనేది కూడా దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. అందులో నిమజ్జనం చేసే పాయింట్స్ను అక్కడ మేము మా చైర్మన్ గారు అందరూ మున్సిపాలిటీ నుండి ఆడ బందోబస్తు arrangements, lighting arrangements, cranes arrangements అనేటివి చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాలనీలో చిన్న పిల్లలు పోతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళు, ఎందుకంటే ఎక్కడ నుండి ఏ పిల్లలు ఎటు పోతారో తెలియదు. చిన్న చిన్నవి కూడా మాకు లెక్కలు లేనివి కూడా కొంతమంది పట్టుకొని పోయే అవకాశం ఉంటుంది. అలాంటి మండల ఆర్గనైజర్స్ ఏదున్నా కూడా మాకు దృష్టిలోకి తీసుకొస్తారు. అలాగే మా బ్లూ కోల్ట్స్ అండ్ పెట్రో కార్స్ కూడా, బ్లూ కోల్ట్స్ పెట్రో కార్స్ను కూడా మరియు కొంతమంది సిబ్బందిని కూడా మేము మీరు అన్నట్టు యాక్సిస్ ఉన్న ఏరియాలో, నీట్గా యాక్సిస్ ఉన్న ఏరియాలో కూడా మేము బందోబస్తు ఖచ్చితంగా పెడతాం. ఒకవేళ నిమజ్జనం ఫెసిలిటీ ఉంటే ఆడ ఇంకా ఎక్కువ బందోబస్తు పెడతాం. లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా మనకు మున్సిపాలిటీ నుండి చేయాల్సి వస్తుంది.
Okay sir, thank you sir.
Thank you.